సుర్యాపేట: మహిళలకు న్యాయ సహాయం అందించడంలో న్యాయ సేవాధికార సంస్థ ముందుంటుందని సివిల్ జడ్జి, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి ఫర్హీన్ కౌసర్ తెలిపారు. 10 రోజుల ప్రత్యేక అవగాహన కార్యక్రమంలో భాగంగా గురువారం సుర్యాపేట మున్సిపల్ కార్యాలయంలో మహిళా శిశు సంక్షేమ శాఖ, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో మహిళల కోసం అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ఫర్హిన్ కౌసర్ మాట్లాడుతూ, మహిళలు చట్టాలపై అవగాహన కలిగి ఉండాలని, గృహ హింస కేసుల గురించి తెలుసుకోవాలని సూచించారు. భర్త నుండి భార్యకు లభించే భరణం గురించి వివరించారు. జిల్లా సంక్షేమ అధికారి దయానందరాణి మాట్లాడుతూ, మహిళలు అన్ని రంగాల్లో ముందుకు వెళ్లాలని, వారి రక్షణ కోసం కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నో చట్టాలు తీసుకొచ్చాయని తెలిపారు. 18 సంవత్సరాల లోపు అమ్మాయిలపై నేరాలకు పోక్సో చట్టం ద్వారా కఠిన శిక్షలు పడతాయని, అలాగే గృహ హింస చట్టాలు, పని ప్రదేశాలలో లైంగిక వేధింపుల నిరోధక చట్టం వంటివి మహిళల రక్షణ కోసం ఉన్నాయని వివరించారు. మహిళలు ఈ చట్టాలపై అవగాహన పెంచుకొని వాటిని ఉపయోగించుకోవాలని, ఈ సమాచారాన్ని ఇతరులకు కూడా తెలియజేయాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ కొంపల్లి లింగయ్య, మహిళా సాధికారత కేంద్రం జిల్లా కోఆర్డినేటర్ చైతన్య, ఇతర ప్రముఖులు పాల్గొన్నారు.